అరే మామా, నీకు ఒకటి చెప్పాలా? నీ బండి కనిపిస్తలేదురా కింద.
అవునా?
అరే.
అయ్యో, అగో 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 బాబు.
బబ్బు గాడేనారా?
రాదా వానికి.
అరే ఎక్కువ గరం కాకరా మామ నీకు.
ఇలా అయిపోయిందిరా వాడు. బండి ఏడపోయిందిరా? బండి ఏడపోయింది?
బండి.
నా బండి. బండి ఏడుండే?
అరే గల్లా గిల్లా వాడుతున్నావు, నేను పట్టాలా నీ గల్లా? పాగల్ గారే, నీకు దిమాగే లేదు చెప్తున్నా కదా.
సార్ బండి పుట్టే మంచిగా రా.
బండి ముట్టుడు కాదు అంతా కూడా.
నీ అక్క.
Welcome back to So Irfan Khan channel అయ్యాల ఇర్ఫాన్ ఖాన్ మీద ప్రాంక్ కాబోతుంది.
Pareshan irfan.
ఎందుకంటే వానికి ఇది ఏం 19 ఇది?
ఏది?
ఏ తనకు తనకు ఆడి వచ్చినాక చంపేస్తాను నేను. ఇగో ఇర్ఫాన్ ఖాన్ బండి అవుతుంది, వానికి చాలా ఇష్టం ఈ బండి. అయితే ఈ మధ్యనే తీస్తలేడు అని బండి డైలీ ఆడు పొద్దుగాల వచ్చి ఒక్కసారి
నా మీద చాలా అంటే చాలా పగ పెట్టుకున్నా.
పగ పెట్టుకుంటాడు రా మేము అలా. ఆడు మొత్తం బండ్లన్నీ ఆడు ముంగటేసుకొని తిప్పుతుంటే అని బండి తిరగనిస్తలేరు. అయితే ఇవాళ ఏంటంటే అని మీద ఏం ప్రాంక్ చెప్పిస్తాం అనుకుంటున్నా అంటే, ఇర్ఫాన్ గాడు ఇగో బబ్బు నువ్వు ఏం చేయకరా, ఈ బండి తీసుకొని దాచిపెట్టి దాచిపెడితే దానికి ఏం ఎక్కిస్తే తెలుసా అని మెల్లగా పిలిచి, అరే బబ్బు ఎవడు తీసుకుంటే ఏమోరా బండి దొంగతనం అయిపోయింది బండి అని చెప్పి నేను చెప్పేస్తాను.
నేను కాదు కాదని చెప్పాలి.
నువ్వు కాదు కాదు.
తీయలేరా బాయ్.
నువ్వు వెళ్ళిపో డైరెక్ట్ తీసుకున్నట్టు వెళ్ళిపోరా బాయ్, నువ్వు లేవిగా ఇక్కడ లేవేలేవు, నువ్వు వెళ్ళిపో, నేను చూసుకుంటా మొత్తం.
ఇగో, ఇది తీసుకో మరి నేను
మైక్ ఏదో వచ్చినాక కానీ పెడదాంలే, నేను చూసుకుంటా. సో ఫస్ట్ టైం అయితే ఇర్ఫాన్ ఖాన్ మీద మెంటల్ ప్రాంక్ అవుతుంది. ఇంకోటి ఈ బబ్బుగాడు అంటానికి అస్సలు పడదు, అంతగానో ఇట్లా ఇట్లా కోపం ఇట్లా పళ్ళు కొరుకుతుంటాడు, పళ్ళు ఇరిగిపోతాయి.
రెచ్చగొడతారు పక్కన నుంచి.
ఇప్పుడు ఇంకా రెచ్చగొట్టేస్తా అండి. ఇంకా బండి
అంటే ఆడు మొత్తం దుంకాల ఆడికి దుంకాల మొత్తం.
ఇంకా బండి ముట్టింది కాబట్టి ఇంకా డేంజర్ ఉంటుంది, డేంజర్ లొల్లి అయిపోతుంది. ఇలా వీడియో మొత్తం లాస్ట్ దాకా చూడరు, ఫుల్ ఎంజాయ్ చేయరు. ఫస్ట్ బండి అయితే తీసుకుని ఇక్కడికి వెళ్ళిపో.
హనుమంగంటే బండి గిండి మొత్తం మీరు ఒకటే సార్.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపో డైరెక్ట్.
మొత్తం గ్రౌండ్లోకి వెళ్ళిపోతా.
ఆ గ్రౌండ్లో పో, నేను వస్తా.
ఓకే.
ఆ ఇర్ఫాన్ ఖాన్ బండి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం లేదు, ఇర్ఫాన్ ఖాన్ కిందికి పిలుస్తాడు, మీద వండుకుండో ఏం చేస్తుండో మనకైతే తెలియదు. ఆడు వచ్చినాక అరే అరే ఇర్ఫాన్ నీ బండి కనిపిస్తలేదురా అంటే ఆడు ఆగం అయిపోతాడు. వాళ్ళు వచ్చినాక చూడరు, మీరే పరేషాన్ అయిపోతారు. అని మాటలకైతే పిచ్చోళ్ళు అవుతారు. ఇప్పుడు ఆయన అయితే పిలుస్తా, దా పండుకున్నట్టు నీడు. అరే మామా నీకు ఒకటి చెప్పాలా, నీ బండి కనిపిస్తలేదురా కింద.
అవునా?
అవునా, ఎక్కడికి పోయింది?
ఏమోరా, అగో కింద చూడు చూడు.
అయ్యా, ఏనురా?
దోలాడు దోలాడు, ఏడవైంది?
ఏమైందిరా?
బయట చూసామా?
చూసాం బయట. రైలే ఎక్కడికి పోయిందిరా?
ఏదిరా బండి? ఒకసారి రాకేష్ అన్న నేను అడుగు.
అరే రాకేష్, నా బండి చూసినవా? రాకేష్, నా బండి చూసినవా? రాకేష్ ఏదో అయ్యా. మనేనా, నా బండి చూసినవా?
నేను ఎందుకు వస్తాను నీ బండి?
అరే ఏమైపోయిందిరా నీ బండి? అరే ఆడు సర్క్యూట్ అయిపోతుండ్రా. రే ఏమైందిరా?
బండి అయిపోయింది. సన్ని ఆడుతుంది.
సన్నీ నాడు, సన్నీ నాడు.
నా బండి ఎడిపోయింది?
అరే
కాడ్రా.
ఏమైందిరా? ఎందుకు పిలుస్తున్నావు మనీని?
సీసీ కెమెరాలో చూసాం.
పా ఏం తెలివి ఉందిరా నీకు? దారా పిలు మనీని పిలు.
మనే.
ఏ మనానా పిలు, లేపుకరా పో పో.
మనే. మనే, సీసీ కెమెరాలో చూస్తా.
ఎందుకు, ఏమైంది నీకు?
అని బండి కనిపిస్తలే అన్న, దాజరా సీసీ కెమెరాలో చూడు పాపము. ఏమైపోయిందిరా?
నాడు నాడు పో.
ఏమో.
ఆడు ఫుల్ గుస్సలు ఉన్నాడు అని ముఖం చూడు. దారా కాకు దొరుకుతుంది బండి కానీ. సరేనా? ఏమైంది? అరే ఏమైంది? కొత్త
నాడు దా.
ఏమైంది? అని బండి పోయిందంట.
మళ్ళీ నాకు చూపి.
దా, చూడద్దా.
సీసీ కెమెరా చూస్తావారా? అరే నీకు బాగా తెలివి ఉందిరా. ఇక్కడ కూర్చోడు అమ్మ మా నాన్నని.
కనిపిస్తాడా?
కనిపిస్తాడు చూడరా.
చూపి.
ఆగు, తీస్తున్నా ఆగు.
అన్న చూపి అన్న, పాపం మన బండి ఓడి లేపేసిండ్రా.
నాకు తెలియదు.
ఆయన తెలియదు, నేనే పైకి పోయి పాపం మన బండి పోయింది ఏమైందా అని చూస్తున్నా.
ఆగు చూపించా.
ఈడేం చేస్తుంటాడు బాబుగాడు? బాగో.
వాడు ఎప్పుడు వచ్చిండు?
ఏమో నేను ఇప్పుడే వస్తున్నా. అరే రే అరే
అరే, వాడు ఇదిగో.
అయ్యో, అగో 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 బాబు.
బాబుగాడేనారా?
చేస్తుండు.
అయ్యా
తీసుకెళ్తారు వాడికి.
అరే అగో ఎట్లా తీసుకుపోతుండో.
అరే ఇది నా బండి తీసుకోబోతున్నా మామ.
అరే తీసుకొస్తుంటాడు.
వాడికైతే వడ్లను నేను ఇయ్యొచ్చు. హలో.
ఇప్పుడు నువ్వు చూసినావు కదా, కట్టే మనం పట్టుకో, మనం పట్టుకోరా మామ.
పోయి తెచ్చుకో నీ బండి.
ఏం పట్టుకోరా? ఇది వడ్రాదా వానికి?
అరే ఎక్కువ గరం కాకరా మామ నీకు.
ఇది అయిపోయింది వాడు.
బండి ఏడపోయిందా? బండి ఏడపోయింది?
ఏ బండి?
నా బండి. బండి ఏడ?
ఏ బండి బే?
నా బండి.
ఏ బండి అన్నంట నేను?
అని బండి సీసీ కెమెరాలో చూసినాం మేము.
నేను ఎందుకు తీసుకోతా?
అరే ఎడ చూసినావు?
అరే నువ్వు నా మీద ఓన్తో అడగాలో అంత అడుగు, నన్ను అడగక అర్థమైందా?
సీసీ కెమెరాలో చూసి
పో గమ్మున.
బండి పోరా.
ఏ బండి?
నా బండి ఎరికిపోతురా. ఫస్ట్ ఆ కట్ట కావాలి.
తీసుకో, ఇగో
ఎరికిపోతుర్రా మీరు.
కొట్ట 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 కొట్టకురా కొట్ట.
కొడతాడు ఫస్ట్. అరే ఫస్ట్ బండి ఏది?
ఏంది? అరే కొట్టక కొట్టక కాదు.
బండి ఏడుంది?
ఏ బండి?
నా బండి ఏడుంది?
అరే నీ బండి నాకు తెలియదు.
కొట్టకు మామ. అరే
కొట్టకుండా మాట్లాడను.
నన్ను సీసీ కెమెరాలో అన్ని చూసిన. బండి ఏడుండ్రా?
అరే నీ బండి నాకు తెలియదు, నేను తీయలే, అబద్ధాలు ఆడకు.
నన్ను సీసీ కెమెరాలో అన్ని చూసిన.
ఏ సీసీ కెమెరా చూసుకో పోయి.
నా సీసీ కెమెరా ఫోన్లో చూసుకున్నా, ఎప్పుడో చూస్తున్నా.
అరే సరే నేనే తీసినారా ఇయ్యను బండి. ఏం చేస్తావు?
షా
ఏం చేస్తావు?
నీ బండి ఇలా కొట్టేస్తా.
అవునా? హీరో కొట్టుకోపో. నా బండి అయితే నీ బండి అయితే ఇయ్యను రా భయ్. హీరో కొట్టుకుంటా హీరో కొట్టుకో.
రేపే తినరా బాయ్.
దోలాడుకో పోయి. నేను పెట్టినా దోలాడితే నీకే.
అరే బాబు, నాతో మజాకులు ఆడు కూడా.
అరే నువ్వు ఓన్విరా.
నువ్వురా కింద కూర్చురా బాయ్.
కింద. అరే సరే రా భయ్, సరే చెప్పు.
కూసోరా బే మళ్ళా చెప్పింది నువ్వు.
సరే ఏమైంది చెప్పు.
బండి ఏడుండే?
అరే గల్లా గిల్లా వాడుతున్నావు, నేను పట్టాలా నీ గల్లా?
అరే ఉర్రాకురా. అరే
అరే తమ్ముడు నేను కొట్టలేక కాదు, పోరని పోరని అని వదిలేస్తున్నా.
ఫస్ట్ నా బండి వచ్చిన అక్కడ బే.
అరే నీ బండి నాకు తెలియదు మామ, నేను నీ బండి ఎందుకు తీసుకుంటా? నాకు బండి లేకనా?
వస్తారా మీకు?
ఏం తీసుకుంటే
నా బండి తీసుకుంటే సిగ్గుతరం కనిపిస్తలేదా?
నీకుందా రా సిగ్గు?
ఉంది. నీకు సిగ్గుతరం బండి ఇదే బే.
అరే ఇగో కొట్టేలాగా చూసుకోకని చెప్పానా?
అరే కొట్టేసా అంటుండ్రు. అరే irfan నేను కొడతా అంటున్నావు, నువ్వు మళ్ళీ బండి ఎందుకు తీసుకున్నావు?
ఆడు పోరోడు పోరని లేక ఉండమాను. అరే నేను ఎందుకు తీసుకుంటా నాన్న బండి?
ఎవరు
బండి తీసుకున్నందుకు ఇలాగ వచ్చినాడు మళ్ళా.
ఆ సార్ తీసుకుంటే ఏం చేస్తాడంట?
అయ్యా అరే అరే ఆడు కట్ట ఆయన గుస్సా అవుతాడు, ఆడు కట్టే తీస్తాడు ఆడు.
ముట్టుకొని చూడమన్నాను, కొట్టి చూడమన్నాను, కొట్టి చూడమన్నాను, కొట్టి చూడమన్నాను.
ఇప్పుడు నువ్వు చూడు, ఆడు కట్టే తీసాకు Babbu ఆడు కట్టెతోడు కొట్టేస్తాడు రా ఇప్పుడు నిన్ను.
అరే ఆడు డమ్మి అని కట్టలే పనికి వస్తలే దానికి.
ఆడు కోపం వస్తుంది. అరే చూడు అయిపోయింది, ఇచ్చారా ఇంక ఇచ్చే.
అరే కొట్రా కొట్రా.
నా బండి ఏడపోయిందా?
అరే అయ్యో నీ బండి ఎడుందో నేను చెప్పాను రా, ఏం చేస్తావు చేసుకోపో. అరే ఇట్లనే మాట్లాడతారా?
అక్కడ బాబు
నేను ఇట్లనే మాట్లాడతా, ఏం చేస్తావు? అంతే చూసుడు తప్ప ఏం చేయలేవు.
బాబా ఏంటి బండి?
ఏరా
అరే అరే అని
ఏంట్రా
ఏ బండి రా? ఏ బండి?
నా బండి ఏడి?
అరే దోలాడుకో పోబే.
అరే పెద్దవా మాట మాట్లాడకరా బబ్బా అని బండి ఇచ్చే గమ్మున.
అరే ఏనా ఆడ నా బండిని ఎట్లా ఆపుతాడు?
అరే బండి ఎక్కువ మంచిగా ఉండదురా బాయ్.
అప్పుడు జీప్ని ఎట్లా ఆపుతాడు?
పాపం అని ముఖం చూడు, వాడు పొద్దుగాల లేచి ఇంట్లో వండుకుంటే నువ్వు కాలిపిల్లి బండి లేపేసినావా అని.
ఆడప్పుడు నా జీప్ తీసి ముట్టలే, నేను కూడా బండి తీసిన.
అవురా బాయ్, బండి ఎందుకు తీస్తావురా బాయ్ నువ్వు?
అరే నా జీప్ తీలేడా అన్న, నేను కూడా తీస్తా బరాబర్.
ఆడు తీస్తారా బాయ్ బరాబర్ ఇచ్చేసాయి. అరే నువ్వు అంత మజాక ఆడకరా, ఆడు సీరియస్ అయిపోతే మంచిగా ఉంటుంది అని ముఖం చూడు.
అరే
అరే
కొట్టు కొట్టురా.
ఒకటే మ్యాచ్ తీసి నీ మీద వేస్తా.
ఏమేస్తావు?
అరే నువ్వు ఆగురా మామ, నేను మాట్లాడతా, నువ్వు ఆగు.
అరే గో నీతోనేం కాదు, అంత అసలు ఏం కాదు
అరే పోరా,
అరే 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 నువ్వు నా జోలికి రాకు, ఆడు ఊరుతాడు వాళ్ళని చంపేస్తాడు.
చెప్తున్నా కదా. అరే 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 నేను నూకాలా? అయ్యా అయ్యా అరే నేను నూకలేక కాదు, లేపు ఎత్తేస్తా, అర్థమైందా?
ఏంది ఎత్తే ఎత్తే అన్న.
నీకు ఎత్తాయి.
ఎత్తేస్తే ఇగో పోనీ.
అరే చేయలేపకరా బిడ్డే నువ్వు అని మీదే. అరే
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చూస్తా.
చూసావా అని ముఖం చూడు ఎంత కోపం వస్తుందని.
అరే ఆడు వేస్ట్. అలా డాడీని తిడితేనే ఏం చేయలేడు ఆడు.
స్వామి డాడీ నన్ను ఇచ్చిండ్రాడు. మాట్లాడు, నీకు దమ్ముంటే మాట్లాడరా
ఇట్రా పక్కకురా, ఇట్రా పక్కకురా, పక్కకురా మాట్లాడదాం ఇట్రా.
అరే పక్కకి ఇక్కడ రాండ్రా భయ్.
సరే ఇగో ఇడికి రా మామ, మంచిగా మాట్లాడదాం. ఏమైంది?
నీతో ఏమండి?
సరే నాతో ఏం కాలే, నీకేం కావాలా?
నా బండి కావాలి, నా బండి కావాలి.
నువ్వు నా బండి ఎందుకు తీసుకున్నావు మరి అప్పుడు?
నా బాల్ తీసుకుంటా భయ్,
నేను కూడా బరాబర్ తీసుకుంటా,
నేను కూడా బరాబర్ తీసుకుంటా.
తీసుకో, అందుకే నేను కూడా తీసుకున్నా. ఓ వద్దా బండి కావాలా వద్దా నీకు?
అరే
కావాలి.
తీసి దోలాడుకోపోరి.
నిజం తీసుండ్రాయుడు.
నాకు సారీ చెప్పమని బండి ఇచ్చేస్తా, నాకు సారీ చెప్పమని బత్యంలో ఆడు ఇచ్చేస్తా బండి.
అయ్యా సారీ చెప్పమంటునేమ్రా నిన్ను, చెప్తావా నువ్వు?
చెప్పను. చల్, నాకు బండి కావాలి.
దోలాడుకో, సారీ చెప్పమని నాకు ఇచ్చేస్తా.
అరే ఆడు చెప్పర్రా. అరే
చెప్పను, చెప్పను.
చెప్పవా?
చూడు,
ఎందుకు చెప్పరా? సారీ.
ఏం చేస్తావు?
అరే అరే అరే
షర్ట్ చింపుకోమన్నా నేను.
అంత దింపుకుంటాడు ఆడు, అంత పిచ్చోడు కనిపిస్తుందా నీకు?
అరే చింపుకోమని. పిచ్చోడు ఆడు, ఆడు పాగాలు ఆడు, మెంటల్ ఆడు, పిచ్చోడు, వేస్ట్ ఆడు.
ఆడు పిచ్చోడు కనిపిస్తుందా రా? ఆడు వేస్ట్ గాడు కనిపిస్తుండా నీకు? పిచ్చోడు కనిపిస్తున్నావా?
నా బాడీ చూపిలా?
చూపిరా నీ బాడీ చెప్పు చూపి.
చూపిరా. ఏముంది ఏముంది, బొక్కలు తప్ప ఏం లేవు ఆడ.
అరే అరే బొక్క అంటుంటా పెట్టే నిన్ను.
అరే
ఏంది?
గోల్డ్ ఉంది.
2 కేజీలు కూడా ఉండవు నువ్వు తెలుసా?
అరే వద్దురా, అరే నేను గుర్తే వెళ్ళిపోతావు, వీడికి చచ్చిపోతావు అని చెప్పు సీదా.
2 కేజీలు కూడా ఉండవు.
ఇంకా చచ్చిపోతావా?
రేయ్ నా గుద్దు గాలి చాలరా నీకు, నా గుద్దు కూడా కాదు, నా గుద్దు గాలి చాలా అని.
విన్నావా ఏమన్నావు?
ఉన్నవాలి నీ తోలు తీస్తా నేను.
ఏం చేస్తావు?
తోలు తీసేస్తాడు అంటాడు, అర్థమైందా?
చికెనా రా? నేనేమన్నా తోలు తినిగి?
చికెన్ చికెన్ మొత్తం తీసేలా.
అరే వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇంక బండి రాదు ఏం రాదు, ముందే చెప్తున్నా.
ఎందుకు రాదు బండి?
రాదు, ఇయ్యను ఇయ్యను.
అరే ఇచ్చేరా, పెద్ద పెద్ద మాట నువ్వు మాట్లాడకు బాబు.
ఆడంత తెలియమంతుడు కదా, దోలాడుకోమని బండిని ఈ నుంచి అడగ చూడు చూడు, అంత తెలియమంతుడు కదా చూడు.
అయ్యా అరే దారా అటు చూసాం దా, ఈ కారు అనుకుంటుందా?
నీ బండే కాదు, BMW కూడా అమ్మేస్తా, అర్థమైందా?
అరే
BMW ఈయనే ఉంది, ఈయనే ఉంది BMW.
మీ కడుపులో కొట్టాలా?
అరే
సరే అన్న, దోలాడుకోమని పోయాన్ని, దోలాడుకోమని, దోలాడరా పెట్టి.
నా బండి ఏడుంది?
అరే నీ బండి ఎన్నో అని ఉందిరా అబ్బాయి.
దోలాడతారా?
దోలాడు దోలాడు దోలాడు.
దోలాడతారా డూర్లా?
తోడాలతారా డూడి?
అరే డూరి పోరా డూరి అని నువ్వు పెద్ద ఎటు
ఈ గల్లీలో చూస్తాం.
ఈ గల్లీలా?
ఏ గల్లీలో?
అరే మీ దోస్తు గల్లీడరా నాయనా నువ్వు.
మా దోస్త్ గల్లీలో చూస్తాం. ఇది ఉండదు.
అరే ఈడు బండిలో ఎవరు నీకు అర్థమైతలే సర్కిట్.
హాయ్, నీకు ఇంకా అర్థమైతేలే, బండి అమ్మేసినా కూడా నేను.
అరే సర్కిట్
ఈ గల్లీలో కూడా చూస్తాం.
ఇడికైనా చూడొచ్చు కదరా భయ్, లేదు.
ఇది కూడా లేరు.
అరే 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 అరే, ఏడా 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 ఇంకా చూస్తుందా? ఈడ కూడా లేదురా భయ్ బండి.
మా ఇంటి కూడా చూస్తాం.
ఏడు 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 ఏడా ఏడా ఇంకేడా చూస్తావురా? ఎందుకు ఉరుకుతున్నావు? అరే ఏడా చూస్తావు?
రెండు కదా, రెండు కదా, ఇది రెండు కదా.
ఏడుంది? నాకేం తెలుసురా భయ్, ఆడోడు పెట్టిండు. ఇన్న అర్థమైంది, ఇంత పిచ్చాడు ఈయన పెట్టుకొని ఆడ ఎన్నెన్నో తిరిగిండాడు. ఈయన అర్థమైంది పాగలు గారే, నీకు దిమాగే లేదు చెప్తున్నావు కదా.
సార్ మళ్ళీ పుడితే మంచిగా రా.
బండి ముట్టుడు కాదు అంతా కూడా.
నీ అక్క కొట్టేస్తారా?
చేస్తావు చూస్తావా?
ఏడుందా బండి? లేదా?
ఏడుంది రా బండి, ఏడుంది రాయే.
అలా లోపల ఉంది.
నా బండి ఉన్నప్పుడు ఎత్తేసినావు కదా, ఇప్పుడు నేందంతా.
అరే అరే
ఇగో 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 చూడు, ఇగో చూడు చూడు చూడు,
ఆగరా, నీతో ఒకరికి పని లేదు. ఒక నిమిషం, రాయి కొట్టరా.
ఏం చేస్తావు?
అరే ఎందుకు పడుతున్నా నేను?
ఇగో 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 BMW దీన్ని కూడా అంతారా, దీన్ని కూడా అంతా. అయింది.
కొడతారా? అరే నువ్వు మజాక్ ఆడకరా భయ్ తోటి.
అయ్యి నీ ఇష్టం, నన్ను గుర్తున్నావు, నీ జీపీ ఎన్నో ఉంది, రాయలు గీలు ఎత్తేస్తా, అర్థమైందా?
ఎరుండా ఎత్తేసి చూపి
ఇగో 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 ఇగో
కాపాడరా కాపాడరా దాన్ని.
ఏది కాపాడేది నువ్వు?
చూడు చేయి కొట్టకు రై.
ఇగో ఇగో
ఇంకోటి.
మొత్తం బండి కింద పడేస్తా. ఇగో
నవ్వు నవ్వు నవ్వు.
ఏమైందా? అయ్యో నీ నవ్వు నిజం కట్టు తాకిందా?
ఏమైందిరా?
జర్రా జరు, నువ్వు వద్దు, నీ పండు.
మంచిగా ఉందా? మంచిగా ఉందా?
మంచి.
చుండా?
మంచిగా ఉంటుంది. నీకు కొడతా అర్థమైంది. నీకు కొట్టాలా?
కొట్టురా.
కొట్ట.
అయిందా?
అయిందా?
నీకు తాకితే అర్థమవుతా, నువ్వు మంచిగా అవుతున్నావు.
అరే నేను నవ్వుతున్నా బ్యాడ్ కొడితే. అరే
నా బండికి ఎందుకు చేస్తున్నావు? మా బండికి చేస్తే ఎట్లనే అవుతుంది.
అవునా?
ఇప్పుడు నీకు అయింది కదా.
అయ్యింది అయ్యింది, నీకు కూడా అవుతుంది. ఆగు పెట్టి చాలా ఉంది ముందు.
ఆగబట్టి.
సరే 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 కొడుతున్నా. సరే సారీ.
అట్లా నైకన్నా రే.
నైకర్నా సారీ సారీ మామా. ఫ్రెండ్సా? నువ్వు నా బండి నువ్వు ముట్టొద్దు, నీ బండి నేను ముట్ట.
సరే.
డీలా?
అది
నీ బండి మళ్ళా నా బండి ముట్టుకోదు, ముందే చెప్తున్నా. ముట్టుకుంటే ఏం చేయాలి నేను?
బండి తీసుకెళ్ళిపోతావు.
అవునా?
నువ్వు ఫస్ట్. దిగరాలికినా మామ?
మామ తాగాల మామ.
ఎలా తాగింది?
ఎలా కొట్టినావు నువ్వు?
తాళం మీద తాగింది. ఎలా తాగిందా?
కరెక్ట్ తాకిందిరా. ఏం పెట్టినవురా?
మా తోలికి వస్తే ఎట్లయితే చూపిస్తున్నావా?
పోనీ పోరోడు కదా అని వదిలేసిన.
అయ్యా, రే, తీరా రాజురా మళ్ళీ.
సరే వద్దు రాదు నువ్వు వద్దు, రాదు బిడ్డ. వద్దు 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 మామ సారీ.
సో irfan ఖాన్ మీద అయితే, irfan ఖాన్ మీద అయితే ప్రాంక్ చేద్దామంటే మా బబ్బు గానికి ఏమో అయింది పాపం. ఈ హాస్పిటల్ వాళ్ళేమో ఆడు వాళ్ళారా?
సరే మా డోలీకి వస్తే ఎట్లనే అవుతుంది.
చూసావు కదా.
గాయస్ నిజంగా ప్రాంక్ చేసామంటే ఏదో నాకు నిజంగా గట్టి తాకింది. ఈ నెక్స్ట్ టైం చూసుకుంటే, నెక్స్ట్ టైం చూసుకుంటే.
సో irfan గాడు అమ్మ దాకా ఏమరా?
irfan గాడు పోరోడు.
సరే తీరా రాజురా మళ్ళీ.
అయిపోయింది. ఇగో మామ ఇగో ఏమన్నా నెక్స్ట్ టైం చూసుకుందాం, ఇప్పుడు వదిలే, గట్టిగా తాకింది నాకు.